Chandrababu అనేటటువంటి వ్యక్తి ఒక నయవంచకుడు. చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి ఒక హంతకుడు, హత్యా రాజకీయాలు చేసేటటువంటి వాడు. చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి ఒక దోపిడీదారుడు. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక దుర్మార్గానికి పాల్పడేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వాడు అవినీతి పరుడు. చంద్రబాబు నాయుడు అని అంటే పేదల పాలిటి ద్రోహి. చంద్రబాబు నాయుడు అంటే పక్షపాత ధోరణితో, కుల బంధు ప్రీతితో తన సామాజిక వర్గానికే మేలు చేసుకునేటటువంటి వ్యక్తి, పేదలకు అన్యాయం చేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే మూర్తి భవించినటువంటి ఒక కులతత్వం కలిగినటువంటి మనిషి. చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహంతో పనిచేసేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సకల అవలక్షణాలకు ప్రతిరూపమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా.